ఈరోజు ఈ రీతిగా దేవుడు మీతో మాట్లాడడానికి నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నేను ప్రభు స్తుతిస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని మాటలు ఆసక్తితో ఆలకించాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన. స్తోత్రం తండ్రి, పరిశుద్ధులకు దేవ, మహిమాస్వరూపి అయా, కొద్ది సమయం ప్రభు మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా నా ద్వారా నాతో నీ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి, మమ్మల్ని ఆత్మీయంగా బలపరచమని యేసయ్యా మీ సహాయము దయతో నాకు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 10 అధ్యాయం 30 వచనాన్ని నేను చదువుతున్నాను. లూకా సువార్త 10:30 వచనం. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంలోకి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణాన్ని దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కాడు అని మనం యేసు ప్రభు వారు చెప్తున్న ఉపమానంలో మనము చూస్తున్నాము. ఆ దొంగల చేతులు ఎప్పుడైతే చిక్కాడో ఆ దొంగలు ఆ వ్యక్తిని పట్టుకుని బట్టలు దోచుకుని కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ఈ వ్యక్తి కొట్టబడ్డానికి, బట్టలు దోచుకున్న పడ్డానికి గల కారణం ఏంటంటే, మనం ఏ పని చేసినా దాని వెనకాల ఖచ్చితంగా ఒక కారణం అనేది ఉంటుంది. అలాగే ఈ వ్యక్తి ఎందుకు కొట్టబడ్డాడు అని మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడి ఉంది. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేమును విడిచి ఆ యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళుచు దొంగల చేతులు చిక్కాడని ఉందండి. అంటే ఈ వ్యక్తి చేసిన ఆ తప్పిదం ఏంటంటే యెరూషలేమును విడిచిపెట్టడమే. ఈ వ్యక్తి చక్కగా యెరూషలేములో జీవించిన రోజులు ఏ విధమైన ఇబ్బంది సమస్యలు ఏమీ రాలేదు. ఏ సమస్య రాకుండానే, ఏ ఇబ్బంది రాకుండానే ఆ వ్యక్తికి తనకు తానుగానే యెరూషలేముని విడిచిపెట్టేశాడు. అందుకని ఆ వ్యక్తి దొంగల చేత నిజంగా పట్టుకొనబడి, బట్టలు దోచుకొనబడి కొట్టబడ్డాడు. గమనించండి, యెరూషలేము దేనికి సాదృశ్యం అంటే దేవుని సన్నిధికి సాదృశ్యము. అందుకనే దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధిలో ఉన్న అన్ని రోజులు కూడా మనకి క్షేమం ఉంటుంది, మనకి భద్రత ఉంటుంది, మనకి కాపుదల ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధి మనకు మనం కానీ విడిచిపెడతామో ఖచ్చితంగా మనము భద్రతని కోల్పోతాము. చూడండి, ఆ మాట బైబిల్లో మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 49 అధ్యాయము నేను 15 వచనాన్ని చదువుతున్నాను. యెషయా గ్రంథం 49:15. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ప్రభువారు చెప్తున్నారు, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి పిల్లను మర్చిపోతుందా? ఒకవేళ వారు మర్చిపోతారేమో, వారైనా మర్చిపోతారేమో, నేనైతే నిన్ను మరవను అని దేవుని బిడ్డల తనను వారికి దేవుడిగా ఆశ్రయించిన వారితో చెప్తున్నాడు. తాను ప్రత్యేకించుకున్న ప్రజలతో, ఇశ్రాయేలుతో చెప్తున్నాడు, చూడుము, నా అరచేతుల మీదనే నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అంటున్నాడు. అంటే ఎవరైతే దేవుడు యేసు ప్రభు తన దేవుడిగా, తన రక్షకుడిగా అంగీకరిస్తారో, ప్రభు కొరకు ప్రత్యేకంగా జీవిస్తారో, వారిని దేవుడు తన అరచేతుల మీద చెక్కుకున్నట్లు ఆ దేవుని బిడ్డలారా వారికి ఎప్పుడూ కూడా తన కాపుదలని, తన భద్రతని ఉంచుతాడు. ఈ వ్యక్తి తన భద్రత కోల్పోవడానికి గల కారణం ఏంటంటే, యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళాడు. అంటే యెరూషలేముని చేజేతులారా విడిచిపెట్టేశాడు, దేవుని సన్నిధిని చేజేతులారా విడిచిపెట్టేశాడు. ఈ ప్రశ్న మనం వేయవచ్చు, ఎందుకు విడిచిపెట్టేసి ఉంటాడు అంటే చూద్దాం చూడండి. ఎందుకు విడిచిపెట్టేశాడంటే ఇక్కడ రాయబడి ఉంది. లూకాసు వార్తలో, లూకాసు వార్త 10:30లో చూస్తే ఇలా రాయబడి ఉంది. అందుకు యేసు ఇట్లా, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచు, యెరికో పట్టణానికి, యెరికో పట్టణం చూసారా దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ఆ వ్యక్తి యెరూషలేమును ఎందుకు విడిచిపెట్టండి, యెరికో పట్టణానికి వెళ్ళడానికట.
ఆ వ్యక్తి ఎందుకు విడిచిపెట్టేశాడంటే యెరికో పట్టణానికి వెళ్ళడానికి యెరూషలేముని విడిచిపెట్టేశాడనే విషయాన్ని మనం దేవుని బిడ్డలారా మనము దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. యెరికో పట్టణానికి వెళ్ళడానికి యెరూషలేముని విడిచిపెట్టి, యెరికో అనే పదానికి అర్థం ఏంటంటే సువాసన గల పట్టణం అని. అంటే గమనించి యెరికో పట్టణం దేనికి సాదృశ్యం అంటే ఈ లోకానికి సాదృశ్యము. అంటే యెరూషలేము దేవుని సన్నిధికి సాదృశ్యము, యెరికో పట్టణము ఈ లోకానికి సాదృశ్యము. యెరూషలేమును ఎందుకు విడిచిపెట్టేశాడంటే యెరికో పట్టణానికి వెళ్ళాలని విడిచిపెట్టేశాడు. అలాగే ఈ రోజుల్లో చాలామంది ఎందుకు దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోతున్నారంటే లోకంలో తాను జీవించడం కొరకు. గమనించండి, లోకంలో ఉన్న మనుషులు జీవిస్తున్నప్పుడు వారి యొక్క నడవడి చూసి, వారి యొక్క పద్ధతులు చూసి వారిని అనుసరిస్తూ, అరే వారు ఎంత చక్కగా జీవిస్తున్నారు, వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, చూడాలి అనుకున్నది చూస్తున్నారు, వినాలి అనుకున్నది వింటున్నారు, వెళ్ళాలి అనుకున్న ప్రాంతానికి వెళ్తున్నారు, వారు చక్కగా వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ వారు సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు అని చాలామంది దేవుని ప్రజలుగా ఉంటున్న వారు కూడా లోకానుసారంగా జీవిస్తున్న వ్యక్తులను చూసి వారి వలె నేను బ్రతకాలని ఎంతోమంది లోకాన్ని ఆశించి దేవుని సన్నిధిని, దేవుని భద్రతను కోల్పోయి దేవుని బిడ్డలారా అపవాది అనబడే దొంగ చేత కొట్టబడుతున్నారు. గమనించండి. అందుకని ప్రభు వారు చెప్పారు, చూడండి ఏమని చెప్పారో మనం దేవుని వాక్యం చూస్తే మత్తయి సువార్త దేవుని వాక్యంలో దేవుని బిడ్డలారా మత్తయి సువార్త 7వ అధ్యాయము ఒకసారి మనము 13వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 7:13. ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. దేవుని బిడ్డలు చూడండి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. అంటే దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఇంచుమించు ప్రతి ఒక్కరూ విశాలమైన దారి ఎంచుకుంటున్నారు, వెడల్పైన దారి ఎంచుకుంటున్నారు. ఆ దారి ఎక్కడికి తీసుకువెళ్తుంది మనిషిని? విశాలమైందంటే ఖచ్చితంగా నాశనానికి తీసుకువెళ్ళిపోతుంది.
కానీ ఇరుకు ద్వారము, సంకుచితమై ఉన్న ద్వారము ఎక్కడికి తీసుకువెళ్తుందంటే జీవానికి తీసుకువెళ్ళిపోతుంది. అంటే ఆ వ్యక్తి యెరూషలేముని విడిచిపెట్టేసి యెరికో పట్టణానికి వచ్చాడు. యెరికో అనే పదానికి సువాసన గల పట్టణం అని అర్థము. అంటే సువాసన మనిషిని ఆకర్షిస్తుంది. తాను యెరికోకు ఆకర్షింపబడి వచ్చేసాడు, భద్రతని పోగొట్టేసుకున్నాడు. అలాగే ఈ రోజుల్లో కూడా ఎంతోమంది దేవుని బిడ్డలుగా వారు పరిగణింపబడుతూ కూడా, దేవుని బిడ్డలుగా పిలువబడుతూ కూడా లోకానికి ఆకర్షింపబడి దేవుని సన్నిధిని విడిచిపెట్టేసి, దేవుని చిత్తాన్ని మరుగున పెట్టేసి, గమనించండి, లోకానుసారంగా జీవిస్తూ దేవుని యొక్క కాపుదలని, భద్రతని కోల్పోయి, గమనించండి, అపవాది చేత కొట్టబడి వారిని వారే దేవుని బిడ్డలారా నాశనానికి నడిపించుకుంటున్న ప్రజలు, దేవుని మార్గం విడిచిపెట్టేసిన క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. అందుకని విశాలానికి వెళ్ళే మార్గము అంటే విశాలంగా ఉండే మార్గము, అది నాశనానికి పోయే మార్గము. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా సరే లోకానుసారంగా జీవించే వారిని చూసి నేను అలా జీవించాలి అని ప్రయత్నం చేస్తుంటే జాగ్రత్త. ఆ వ్యక్తి యెరూషలేముని విడిచిపెట్టి యెరికో పట్టణానికి వచ్చి అతను ఏమీ బాగోలేడు, కొట్టబడ్డాడు. అందుకనే అక్కడ ఉంటేనే బాగుండేది. అలాగే మీరు కూడా దేవుని సన్నిధిలోనే ఉంటే బాగుంటుంది. దేవుని సన్నిధి విడిచిపెట్టేస్తే దేవుని కాపుదల కోల్పోతారు, కొట్టబడతారు. ఈ రోజులు చాలామంది అలాగే కొట్టబడి నానా వ్యసనాలకు గురైపోయి వారి ప్రాణాలన్నా పోగొట్టుకుంటున్నారు. కానీ దేవుని బిడ్డలారా చూడండి, వారు మార్పు చెందలేకపోతున్నారు, మరి తిరిగి వెనక్కి రాలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారు కొట్టబడ్డారు. అలాగే ఎందుకో దొంగలు కొట్టారంటే ఒకటే, యెరూషలేము యొక్క ఒకవేళ ప్రాముఖ్యతను తెలుసుకొని మరలా వ్యక్తి వెనక్కి వెళ్ళిపోతాడేమో అన్నట్లు ఆ వ్యక్తి వెనక్కి వెళ్లకుండానే వారు కొట్టారు. దేవుని బిడ్డలారా, ఆ కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఈరోజు నీవు ఈ మాటలు వింటున్న సందర్భంలో నీవు కూడా లోకానుసారంగా జీవిస్తూ ఒకవేళ విశాల మార్గంలో పయనిస్తుంటుంటే మరొకసారి ప్రభు నిన్ను వెనక్కి పిలుస్తున్నాడు. దేవుని సన్నిధికి నీవు ఎప్పుడైతే రాగలుగుతావో మరలా నీకు భద్రత ఉంటుంది, దేవుడు నీకు కాపుదలిస్తాడు. కనుక ఒకవేళ లోకానుసారంగా లోకంలో బ్రతుకుతుంటే ఎప్పుడైనా తిరిగి రండి ప్రభు దగ్గరికి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. అటు కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, ఈ మాటలను ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలించి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.